అసలు దేవుడు నన్ను ఎందు నిమిత్తం ఏర్పరచుకున్నాడు, నా పట్ల దేవునికి ఉన్న ఉద్దేశం ఏంటి, ప్రణాళిక ఏంటి అనేది ఖచ్చితంగా ప్రతి దేవుని బిడ్డ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆయన అన్యాయస్తుడు కాదు, మాట్లాడని వాడైతే కాదు. ప్రభువా, నా పట్ల నీకున్న ఉద్దేశం ఏమిటి, నా పట్ల నీకున్న ప్రణాళిక ఏమిటి, నాకు బయలుపరచయ్యా అని నువ్వు దేవుని ముందు కూర్చుంటే తప్పకుండా దేవుడు నీకు దాన్ని స్పష్టపరుస్తాడు. నేను అడిగానన్నా నాకు చెప్పలేదంటే చెప్పిందాకా అడుగుతానే ఉండు. నేను రూల్ అయ్యింది, నువ్వు కూర్చోగానే వెంటనే సమాధానం ఇవ్వాలని. దేవుడికి నువ్వు యజమానివా లేకపోతే నీకు దేవుడు యజమానే? ఎవరికి ఎవరు యజమానులు? నువ్వు హలో అనగానే పొలో అని రావటానికి ఆయన నీ సర్వెంట్ అయింది, నువ్వు ఆయన సర్వెంట్. కాబట్టి అసలు ఏంటి నాయన నీ ఉద్దేశం ఏంటి, ప్రణాళిక ఏంటి, నాకు అర్థం కావట్లేదు, స్పష్టపరచు అని నువ్వు దేవుడిని అడగొచ్చు. దేవుడు నీకు స్పష్టపరిచినప్పుడు దాన్ని నెరవేర్చే విషయంలో నువ్వు అశ్రద్ధ చేయకూడదు. అపోస్తలుల కార్యములు ఒకసారి బైబిల్ ఉన్నళ్ళు చూడండి. 9వ అధ్యాయము 10వ వచనం నుంచి చదువుతున్నాను, చిత్తగించండి. దమస్కులో అననీయాను ఒక శిష్యుడుండెను. ప్రభు దర్శనమందు అననీయా అని అతని పిలువగా అతడు, ప్రభువా, ఇదిగో నేనున్నాను నేను. అందుకు ప్రభువు, నీవు లేచి తిన్ననిదనబడిన వీధికి వెళ్ళి యూదాను వాని ఇంట తార్సువాడైన సౌలు అనువాని కొరకు విచారించుము. ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. అతడు అననీయ అనునొక మనుషుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందునట్లు తల మీద చేతులుంచుట చూచి ఉన్నాడని చెప్పెను. అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుషుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతన్ని గూర్చి అనేకుల వలన వింటిని. ఇక్కడను నీ నామమును బట్టి ప్రార్థన చేయు వారిని అందరినీ బంధించుటకు అతడు ప్రధాన యాజకుల వలన అధికారం పొంది ఉన్నాడని ఉత్తరమిచ్చాను. అందుకు ప్రభువు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలీయుల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకుని సాధనమై ఉన్నాడు. పుట్నోట్లో పాత్ర అయి ఉన్నాడు. ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలెనో నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పెను. దయచేసి దేవుని మాటల యందు మనస్సుంచండి. అననీయ అనేటువంటి వ్యక్తి భక్తిపరుడు, ఆత్మీయుడు, దమస్కులో ఉండేటువంటి వాడు. ఆయన శిష్యుడు. శిష్యుడు అంటే విశ్వాసి కన్నా పైమెట్టులో ఉన్నాడు. విశ్వాసి వేరు, శిష్యుడు వేరు. విశ్వాసి పరిపూర్ణత చెంది శిష్యుడుగా రూపాంతరం చెందుతాడు.
మనందరికీ కూడా యేసు ప్రభు ఇచ్చిన లక్ష్యం అదే. సేవకులంగా నాకు, మాకు, అపోస్తలులకు అందరికీ కూడా ప్రభువు ఇచ్చిన లక్ష్యం ఏంటంటే, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి నా సువార్తను ప్రకటించి సకల జనములను నాకు శిష్యులనుగా చేయండి అన్నాడు. విశ్వాసులుగా చేయండి కాదు, శిష్యులనుగా చేయండి అన్నాడు. శిష్యుడు అంటే ఆయనను వెంబడించువాడు, ఆయనను అనుసరించువాడు, ఆయన వలె వ్యవహరించున్నట్లు, ఆయననే నేర్చుకొనున్నట్లు అలా తయారు చేయండి అని పిలుపునిచ్చాడు ప్రభు. నేనైనా ఏ దైవజనుడైనా విశ్వాసులను మాత్రమే కాదు, శిష్యులను తయారు చేయడానికి పిలువబడ్డాం. ఇది వాస్తవం. ప్రతి సంఘ కాపరికి, ప్రతి దైవజనుడికి ఉండాల్సిన లక్ష్యం అది, శిష్యులను తయారు చేయాలి. అననీయ ఒక శిష్యుడు, ఆత్మీయతలో పరిణతి చెందినవాడు. ఎంత అంటే దేవుడు దర్శనమందు తేటగా అతనే కనబడి మాట్లాడే అంత సమీపం దేవునికి. వాస్తవంగా సౌలు దుర్మార్గుడే, సంఘాన్ని అపరిమితముగా హింసించాడు అనేది తిరుగులేని వాస్తవం. క్రైస్తవులను హత్యలు చేశాడు, అది వాస్తవం. జైళ్ల పాలు చేశాడు, అది వాస్తవం. సువార్తను అడ్డుకున్నాడు, అది వాస్తవం. సంఘానికి ఎంత కీడు చేయగలడో అంతా చేశాడు. కానీ అతన్ని చూసినప్పుడు బహుశా సంఘం అనుకోని ఉండొచ్చు, నాశనమునకై నిర్ణయించబడిన పాత్ర ఇది, నాశన ఘటం. వీడు సర్వనాశనం అయిపోవటానికి రోజులు మూడే, దేవుని సంఘంతో పెట్టుకుంటున్నాడు, ఖచ్చితంగా చస్తాడు, నాశనం అవుతాడు, అలా అవుతాడు, ఇలా అవుతాడని ఖచ్చితంగా రౌద్రాన్ని బట్టి, బాధను బట్టి అనుకుంటుండొచ్చు. కానీ అంత విపరీతంగా ప్రవర్తిస్తున్న ఆ మనిషి తన సంఘ క్షేమాభివృద్ధి కొరకు, నేర్పరైన శిల్పకారుని వలె పునాదులు వేయుట కొరకు, దేవుని పరిచర్య కొరకు దేవుడు ఏర్పరచుకున్న పాత్ర అని సంఘమునకు తెలియదు, సంఘమునకు తెలియదు, ఇశ్రాయేలు సమాజానికి తెలియదు. అంతెందుకు, ఈ సౌలు అనే వ్యక్తికి తనకు తానే తెలియదు, తనకే తెలియదు తను ఎందు నిమిత్తం ఏర్పరచబడ్డాడు. యెరూషలేములో ఉన్న సంఘాన్ని హింసించి అంతటితో చాలదన్నట్టు దమస్కులో ఉన్న క్రైస్తవ సంఘాన్ని కూడా పాడు చేయడానికి, అక్కడ ఉన్నటువంటి శిష్యులను బెదిరించడానికి, అక్కడ కూడా దుర్మార్గాలు చేయటానికి, అక్కడ ఎవరన్నా బాహాటంగా బహిరంగంగా క్రైస్తవులు కనపడితే వాళ్ళని గూర్చి సమాచారం మాకు ఇవ్వండి అని చెప్పడానికి అధికార పత్రాన్ని తీసుకొని మరి బయలుదేరాడు. ఆ పోయే మార్గంలో యేసు ప్రభు ఆయన దర్శించడం జరిగింది. ఇంచుమించు పగలు 3 గంటలు దాదాపు ఆ సమయం, మధ్యాహ్నం ఆ టైంలో సహజంగానే ఎండ వేడి ఉంటుంది, కాంతి ఉంటుంది. దానికి మించినటువంటి వెలుగు ఒకటి ఆయన ముందు ప్రకాశించింది. ప్రకాశమానమైన ఆ వెలుగులో ప్రభువే నిలిచి ఉన్నాడు. ఒక స్వరం వినబడింది, సౌలా సౌలా, నన్ను ఎందుకు హింసిస్తున్నావు,
నన్ను ఎందుకు హింసిస్తున్నావు?
అంటే నువ్వెవరు అయ్యా, నేను నిన్ను హింసించడం ఏంటి అని అడుగుతాడు. ఎవరు నువ్వు అని అడిగినప్పుడు నీవు హింసించుచున్న నజరేయుడగు యేసును అని యేసయ్య చెప్తాడు. అప్పుడు ఈయన అర్థం చేసుకుంటాడు, అరే రే నేను తేడా పడ్డాను, ఈ బోధకుడు లేడనుకున్నాను, ఇదంతా కల్పితం అనుకున్నాను, ఇదంతా మా మోషే ధర్మశాస్త్రాన్ని రద్దు చేయడానికి జరిగిన కుట్ర అనుకున్నాను, కానీ కాదు, ఈయన ఉన్నవాడు, ఈయన సజీవుడు అనే సంగతి అర్థమైంది. ఇంకా మౌనం అయిపోయాడు. అప్పుడు ఇక ప్రభువే మాట్లాడుతున్నాడు, మునికోలలకు ఎదురు తన్నుట నీకు కష్టము, నీవు లేచి దమస్కులోనికి వెళ్ళు, ఏం చేయాలో అక్కడ నీకు బోధిస్తాను పో అంటాడు. మూడే మూడు మాటలు. సౌలా సౌలా నన్ను ఎందుకు హింసిస్తున్నావు అనేది మొదటి మాట అయితే, తర్వాత సౌలు అడిగిన ప్రశ్నకు ప్రభువా నీవెవడవు అంటే నీవు హింసించుచున్న నజరేయుడుగు యేసును.
నన్ను ఎందుకు హింసిస్తున్నావు అనేది మొదటి మాట. తర్వాత సౌలు అడిగిన ప్రశ్న, నజరేయుడు యేసు నజరేయుడు.
తర్వాత ఏంటి? మునికోలలకు ఎదురు తన్నుట నీకు కష్టము. మూడవది, లేచి దమస్కులోనికి వెళ్ళు, నువ్వేం చేయాలో అక్కడ నీకు తెలియజేస్తాను అన్నాడు. ఆ తర్వాత ఆ వెలుగు అంతర్ధానం అయిపోయింది, అదృశ్యమైపోయింది. అప్పటిదాకా కళ్ళు కనబడినటువంటి సౌలుకి ఆ తర్వాత కళ్ళు గుడ్డి అయిపోయినాయి. రెండు పొరలు గమ్మేసినాయి కళ్ళకి. ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఒక తన్మయంలో ఉన్నాడు. ఎందుకంటే దేవదర్శనం పొందాడు. ఆ దర్శనం యొక్క తన్మయంలో, అది కూడా గాఢ నిద్రలో కాదు, మెలకువలో, మధ్యాహ్నపు వేళలో తన చుట్టూ వ్యక్తులు ఉండగానే ఆ దర్శనం పొందాడు. ఆ తరువాత అతడు తడవలాడుచున్నప్పుడు తన పక్కనున్న అనుచరులు అతన్ని పట్టుకొని, ఏంటి ఏమైంది నీకు అంటే, ఇట్లా ఇట్లా జరిగింది, నాకు దైవ ప్రత్యక్షత దొరికింది, నన్ను దమస్కుకు తీసుకెళ్ళండి అని అడుగుతాడు. దమస్కు తీసుకెళ్ళినప్పుడు యూదా అనే వాని ఇంట దిగుతాడు, పోయి అక్కడ చేరుస్తారు. తర్వాత ఇక అక్కడి నుంచి ఇక ప్రార్థన చేయటం మొదలు పెడతాడు. ప్రభువా, దర్శనమిచ్చావు సరే, మరి కళ్ళు గుడ్డివైపోయినాయి, మరి ఇలాంటి స్థితిలో నేను నీ కొరకు ఎలా ఫలించగలను? దయచేసి నన్ను స్వస్థపరచు, నా కళ్ళు వెలిగించు, మనోనేత్రాలు వెలిగించావు, భౌతిక నేత్రాలు కూడా వెలిగించు. ఒకప్పుడు నీ సాక్ష్యాన్ని నిర్మూలన చేయాలని కష్టపడ్డ నేను ఇప్పుడు నీ సాక్ష్యాన్ని ఊరేగించాలి, నేను చేసిన తప్పును దిద్దుకోవాలి. ఒకప్పుడు నీకు వ్యతిరేకంగా ప్రచారం చేశాను, నీ పిల్లల్ని హింసించాను, నీ సంఘాన్ని పాడు చేశాను, ఇప్పుడు నేను దాన్ని పునర్నిర్మించాలి. నేను అందరికీ మళ్ళా ఇశ్రాయేలు సర్వ సమాజానికి యేసే క్రీస్తని సాక్ష్యం ఇయ్యాలి అని ప్రార్థన చేస్తున్నాడు.
ప్రార్థన చేస్తుంటే దేవుడు రెండవసారి మళ్ళీ ఆయనకు ఒక దర్శనం ఇచ్చాడు. మొదటిసారి డైరెక్ట్గా కనపడ్డాడు, రెండవసారి ఇంకొక దర్శనం కనపడింది. ఆ దర్శనంలో అననీయ అనే ఒక మనుషుడు ఆయన దగ్గరికి రావటం, యేసుక్రీస్తు గురించి కొన్ని మాటలు ఆయనతో పంచుకోవటం, ఆయన మీద చేతులుంచి ప్రార్థన చేయటం, అతనికి రెండు కళ్ళు మళ్ళా బాగుపడటం, ఈ స్వస్థత కార్యం జరగటం అనేది ఆయన దర్శనంలో చూశాడు. మౌనంగా ఉన్నాడు. మరి సౌలుకు దర్శనమిచ్చి అననీయాన్ని చూపించిన ప్రభు, అననీయ వచ్చి నీ మీద చేతులుంచుతాడు, నీకు స్వస్థత జరిగిద్దని సౌలుకు సాక్ష్యం ఇచ్చిన ప్రభు ఇప్పుడు అననీయ దగ్గరికి పోయాడు. నువ్వు లేచి వెళ్ళు, అక్కడ అతడు ప్రార్థన చేస్తున్నాడు. స్పష్టంగా రాస్తుంటుంది, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు అని. నీవు వెళ్ళి అతని మీద చేతులుంచడం అతడు చూచి ఉన్నాడు అంటే నేను చూపించే అతనికి, నువ్వు వచ్చి చేతులు ఉంచటం దర్శనం ముందు చూపించాను పో అంటాడు. ప్రభువా, నువ్వు ఎవరి గురించి చెప్తున్నావో తెలుసా? సంఘాన్ని దారుణంగా హింసించిన దుర్మార్గుడు అతను మామూలోడు కాదు. అలాంటి వాడి దగ్గరికి వెళ్ళి వాని కోసం ప్రార్థన చేయమంటావా అంటే అప్పుడు ప్రభు చెప్తాడు, లేదు, నీ నామమును బట్టి ప్రార్థన చేసే వారందరినీ హింసించుచున్నవాడు అని నువ్వు అన్నావు చూడు, ఇప్పుడు అతడే నా నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాడు. ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు, ప్రార్థన చేయుచున్నాడు. ప్రజల ఎదుట, రాజుల ఎదుట, ఇశ్రాయేలు ఎదుట, చక్రవర్తుల ఎదుట, అందరి ఎదుట అతడు నా నామమును ఒప్పుకొనడానికి అతడిని నేను ఏర్పరచుకున్నాను. అతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. సాధనము అన్న పాత్ర అన్న ఒకటి అక్కడ చూపించాడు. నేను ఏర్పరచుకున్న పాత్ర నీకు ఇప్పుడు అర్థం కాదు, నేను చెప్పినట్టు చెప్పు అంటాడు. ఏ పాత్ర దేనికి నిర్ణయించబడిందో, ఏ పాత్ర తన పాత్ర ఎప్పుడు పోషిస్తుందో సదరు పాత్ర కూడా తెలియదు. ఇది ఆశ్చర్యం. ఏ పాత్ర లైఫ్ ఎప్పుడు ఎలాంటి మలుపు తీసుకుంటుందో, ఏ పాత్రను ఎలాగ దేవుడు ఏ సన్నివేశంలో ఏ ఘట్టంలో ఎలా తీసుకొచ్చి వాడుకుంటాడో మనకు తెలియదు, ఆ పాత్ర సంబంధాలకు తెలియదు, పాత్ర కూడా తెలియదు. కానీ పాత్రను నిర్మించిన నిర్మాణకుడు ఒకడు ఉన్నాడు చూడు, ఆయనకు తెలుసు మొత్తం. మనకు తెలియనప్పుడు మనం అజ్ఞానంలో నడిచినా దేవుడు అర్థం చేసుకుంటాడు. బాగా వినండి, ఒళ్ళు మైండ్ అన్నీ దగ్గర పెట్టుకొని వినండి. ఏమి కొంతమందికి బాడీ ఎక్కడే ఉంటుంది, మైండ్ ఎక్కడో ఉంటుంది. అందుకని కొంతమందికి ఏమో మైండ్ ఇటు ఉంటుంది కానీ ఏడాడో తిరుగుతుంటారు. అందుకే లైవ్లో ఉన్నవాళ్ళు, జూమ్లో కనపడుతున్న వాళ్ళు, ఎక్కడ కూర్చున్న వాళ్ళు మొత్తం వినండి. అందరు కలిసి ఒకసారి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు మన మీద ఉన్న దేవుని ఏర్పాటు ఏమిటో మనకి స్పష్టత లేకపోతే, ఆ విషయంలో దేవుడు మనకు క్లారిటీ ఇవ్వకపోతే మనకి ఎగ్జామ్షన్ ఉంది. కానీ మన విషయంలో దేవుడు తన ఏర్పాటుని, తన ప్రణాళికని స్పష్టపరిచిన తర్వాత నిర్లక్ష్యం చేయకూడదు.
నిన్ను దేవుడు ఏ విధంగా ఏ పాత్రగా ఏర్పరచుకున్నాడో, దేనికి నిన్ను సిద్ధపరచుకున్నాడో, ఆ ఏర్పాట్లోనికి నువ్వు రానంత వరకు నిన్ను ఎగరనిస్తాడు. కానీ ఆ ఏర్పాట్లోకి వచ్చిన తర్వాత, నీకు విషయం బహిర్గతం అయిన తర్వాత నువ్వు ఎగిరితే ఆయన ఇబ్బంది పడతాడు, అభ్యంతర పడతాడు. మొట్టమొదట అసలు దేవుడు నన్ను ఎందు నిమిత్తం ఏర్పరచుకున్నాడు, నా పట్ల దేవునికి ఉన్న ఉద్దేశం ఏంటి, ప్రణాళిక ఏంటి అనేది ఖచ్చితంగా ప్రతి దేవుని బిడ్డ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆయన అన్యాయస్తుడు కాదు, మాట్లాడని వాడైతే కాదు. ప్రభువా, నా పట్ల నీకున్న ఉద్దేశం ఏమిటి, నా పట్ల నీకున్న ప్రణాళిక ఏమిటి, నాకు బయలుపరచయ్యా అని నువ్వు దేవుని ముందు కూర్చుంటే తప్పకుండా దేవుడు నీకు దాన్ని స్పష్టపరుస్తాడు. నేను అడిగానన్నా నాకు చెప్పలేదంటే చెప్పిందాకా అడుగుతానే ఉండు. నేను రూల్ అయ్యింది, నువ్వు కూర్చోగానే వెంటనే సమాధానం ఇవ్వాలని. దేవుడికి నువ్వు యజమానివా లేకపోతే నీకు దేవుడు యజమానే? ఎవరికి ఎవరు యజమానులు? నువ్వు హలో అనగానే పొలో అని రావటానికి ఆయన ఏమన్నా నీ సర్వెంట్ అయింది, నువ్వు ఆయన సర్వెంట్. కాబట్టి అసలు ఏంటి నాయన నీ ఉద్దేశం ఏంటి, ప్రణాళిక ఏంటి, నాకు అర్థం కావట్లేదు, స్పష్టపరచు అని నువ్వు దేవుణ్ణి అడగొచ్చు. దేవుడు నీకు స్పష్టపరిచినప్పుడు దాన్ని నెరవేర్చే విషయంలో నువ్వు అశ్రద్ధ చేయకూడదు.